నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మనం పూల మొక్కలకి మొగ్గలు చూడండి ఎంత మంచిగా వచ్చేస్తున్నాయో, అండ్ ఫ్లవరింగ్ అనేది ఎంత పెద్ద సైజులో మంచి కలర్ఫుల్గా వచ్చేస్తున్నాయి. సో ఇటువంటివి కూడా మీ చిన్ని నందనవనంలో చూసుకోవాలి అనుకుంటున్నారా? సో దీనికోసం జస్ట్ ఒక్క చిన్న స్పూన్ చాలండి. దానిమ్మ తొక్కలతో తయారు చేసిన పౌడర్ ఇది. చాలా చాలా చిన్న స్పూన్, ఎంత పెద్ద కుండీకైనా కానివ్వండి సరిపోద్ది. దీన్ని మనం ఎలా అందివ్వాలి అంటే, కుండీ యొక్క ఒక మట్టి భాగంలో ఒక ఎడ్జ్కి కొంచెం సాయిల్ని తీయండి. దాని తర్వాత ఒక చిన్న స్పూన్ ఈ పౌడర్ అనేది అందించండి. ఏదైతే మట్టి భాగం మనం తీసామో దాంతో క్లోజ్ చేయండి. నెక్స్ట్ ఈ కుండీ భాగంలో వాటర్ చేసేయండి. పొడిగా ఉంది కాబట్టి మనం వాటర్ చేస్తున్నాము. తడిగా ఉన్నప్పుడు మీరు ఈ బూస్ట్ కనుక అందిస్తున్నట్లయితే నెక్స్ట్ డే వాటర్ అనేది చేయండి. ఇలా పూర్తిగా వాటర్ అనేది తీసేసుకోవాలి. మీకు మొగ్గలు అనేవి చాలా మంచిగా స్టార్ట్ అవుతాయి.